Hello friends, welcome to my channel. This is Sowjanya. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అని ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను కిచడీ చేస్తున్నాను ఆఫ్టర్నూన్ నుంచి. నిన్న వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. నిన్న ఆపేసిన దగ్గర నుంచి తర్వాత ఇంక వీడియో తీయకూడదు అనుకున్నాను. యాక్చువల్గా నెక్స్ట్ డే తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కంటిన్యూ చేస్తాను. రెసిపీ షేర్ చేద్దాము సరదాగా అన్నట్టు. వెజిటబుల్స్ ఏంటంటే వెజిటబుల్ సలాడ్ బాక్స్ కొంటాం కదా, ఆ సలాడ్ బాక్స్ నుంచి తీసిన vegetables celery, baby carrot, broccoli, cherry tomatoes. So వాటితో చేస్తున్నాను నేను. సెలరీను బ్రోకలీ కట్ చేశాను. Baby tomatoes, baby carrots, cherry tomatoes cut చేయట్లా, దాన్ని అలాగే వేసేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ వచ్చేసి. హాఫ్ గ్లాస్ రైస్ తీసుకుంటే ఫుల్ గ్లాస్ పెసరపప్పు తీసుకోవాలన్నమాట. తర్వాత కొంచెం బ్లాక్ పెప్పర్ కావాలి, కొంచెం ఇంగువ కావాలి, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కావాలి. రెడ్ చిల్లీ పౌడర్ వద్దు అనుకుంటే మిర్చి, నేను మిర్చి వేయలేదు ఈసారి, రెడ్ చిల్లీ పౌడర్ వేసాను అనమాట. ముందు వెజిటేబుల్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మరి తొందరగా ఒకేసారి అన్నీ కట్ చేసేసుకుంటే కుకింగ్ బాగుంటుంది కదా. సో ముందు నేను ఇన్స్టెంట్ పాట్ పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. నేను పులుసు కూడా ప్యారలల్గా చేయాలన్నమాట. తీయ పులుసు చేస్తున్నాను ఈరోజు, బటర్ స్క్వాష్ తోటి, అంటే గుమ్మడికాయ అనమాట, దాంతో తీయ పులుసు చేస్తున్నాను. సో ముందైతే పెట్టేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ పాట్ తెచ్చుకున్నాను. అందులోకి కొంచెం ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తర్వాత ఇంగు వేసుకున్నాను, తర్వాత జీలకర్ర వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకుని తర్వాత రైస్ తీసుకుని వేసుకున్నాను అనమాట. రైసు పెసరపప్పు కడిగేసుకుని, నేను యాక్చువల్గా పైకి ఎక్కాను కదా, అదేంటంటే నాకు ఇంగువ అయిపోయింది, పైన ఉంది డబ్బా తీసుకుందామని చెప్పి తీసుకున్నాను. సో మొత్తానికి ఇదేంటి ఇవి రైస్ అయితే తీసుకుని కడిగేసుకుంటున్నాను. రైసు పెసరపప్పు నీట్గా కడిగేసుకుని, ఇంగువ పోపు పెట్టుకున్నాను కదా, ఇంగువ జీలకర్ర వెజిటేబుల్స్ ఇవన్నీ దాంట్లో వేసేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాను, కొద్దిగా బ్లాక్ పెప్పర్ యాడ్ చేసుకున్నాను, లైట్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. That's all. అదే కిచిడి అనమాట. కానీ నేను పలచగా చేసుకున్నాను. కిచిడి అంటే కొంచెం టైట్గా కాకుండా కొంచెం పలచగా చేసుకున్నాను అనమాట నేను. ప్రణవ్కి కూడా అలాగే ఇష్టం. సరే ఒకసారి వాడు కూడా ట్రై చేస్తాడేమో అని చెప్పి నేను కొంచెం పలచగా చేశాను. సరే ఇంకా కిచిడి పని అయిపోయింది, ఇంకా ఇన్స్టెంట్ పాట్ పెట్టేశాను నేను. ఇప్పుడు గుమ్మడికాయ పులుసు చేయడానికి కోసం బటర్ స్క్వాష్ కట్ చేస్తున్నాను. చాలా గట్టిగా ఉందనమాట. సరే ఇంకా ఒక నైఫ్ ట్రై చేసాను, అవ్వలేదు, ఇంకో నైఫ్తో కూడా ట్రై చేస్తున్నాను అనమాట. సరే ఇంకా ఇది కూడా కొంచెం టఫ్గానే అనిపించింది నాకు, అంత ఈజీగా ఏమి అనిపించలేదు. సరే ఓ పని చేద్దాము, ఫస్ట్ మైక్రోవేవ్లో పెడదామని నాకు ఐడియా వచ్చింది. మైక్రోవేవ్లో పెడితే ఏంటంటే కొంచెం స్కిన్ మెత్తగా అవుతుందన్నమాట. ఏదైనా గట్టిగా ఉన్నవి నేను క్యారెట్స్ కూడా అలాగే చేస్తూ ఉంటాను. క్యారెట్స్ కట్ చేయడం కూడా నేను డైరెక్ట్ కట్ చేయను అనమాట. ఒక 2 minutes microwave చేస్తాను క్యారెట్స్ని కూడా. అలా చేయడం వల్ల ఏంటంటే గట్టిగా ఉన్న క్యారెట్స్ కొంచెం మెత్తబడతాయి, అప్పుడు ఈజీగా టకటకా కట్ చేసేసుకోవచ్చు. అంత గట్టిగా చేయి హార్డ్గా అవ్వదన్నమాట. ఇది 2 minutes పెట్టాను నేను, ఇంకొంచెం సేపు ఎక్కువ పెట్టాల్సింది, 2 minutes సరిపోలేదన్నమాట.
నేను ఇంకా అలాగే ఏదో కింద మీద పడ్డాను. సో మొత్తానికి 2 స్క్వాష్ తీసుకున్నాను నేను. అవి 2 సరిపోతాయి మాకు. నాకు ఎక్కువ వెంకట్ నేనే తింటాం అనమాట. పిల్లలు ఊరికే ట్రై చేస్తారు కానీ పెద్దగా తినరు. సో ఇదేంటంటే బెల్లం పులుసు అనమాట. ఓన్లీ ఆనియన్, ఒక వంకాయ, 2 బటర్ స్క్వాష్ వేస్తున్నాను, ఇంకేం వేయట్లేదు. ఇంకా వెల్లుల్లిపాయ అవి యాడ్ చేయట్లేదు అనమాట. ఇంగువతో చేస్తున్నాను ఇది, ఇంక వెల్లుల్లిపాయ యాడ్ చేయట్లేదు. నాకు ఒక వంకాయ చెప్పాను కదా, ఒక వంకాయ వేస్తున్నాను. ఈ లోపు నేను ఏంటంటే మైక్రోవేవ్ రన్ అవుతున్నప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా నేను ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. సో ఏం చేశానంటే ఈ లోపు ఈ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను అనమాట. వంకాయని ఆనియన్ని 2 కట్ చేసేసుకుంటున్నాను. పెద్ద పెద్ద క్యూబ్స్ కింద కట్ చేస్తాను నేను ఎప్పుడూ కూడా. పులుసులోకి పొడవుగా కట్ చేసేదాన్ని ఇంతకు ముందు, కానీ తర్వాత ఎక్కడో చూశాను. చూసినప్పటి నుంచి నాకు ఇలా క్యూబ్స్ కింద అయితే చక్కగా మొక్క మొక్క కింద ఉంటుంది, పేస్ట్ అవ్వట్లా. సో అందుకోసం అని చెప్పి ఇలా క్యూబ్స్ కింద కట్ చేస్తున్నాను, పొడవుగా కాకుండా. సో 2 ఉల్లిపాయ అది 2 కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ కూడా నేను ఎక్కువ వేయట్లేదు. ఉల్లిపాయ ఎక్కువ వేసిన దగ్గర నుంచి అది ఆనియన్ ఫ్లేవర్ ఎక్కువ వచ్చేస్తుంది. సో అందుకోసం నాకు వెజిటబుల్ ఫ్లేవర్ ఎక్కువ కావాలన్నమాట. అంటే ఇప్పుడు నేను బటర్ స్క్వాష్ పులుసు కదా నేను చేసేది, బటర్ స్క్వాష్ ఫ్లేవరే నాకు కావాలి. సో అందుగురించి ఇవన్నీ కూడా లైట్గా ఊరికి అలా వేసామా అన్నట్టు. సో అందుకోసమని ఒకే ఒక ఆనియన్ వేసాను, ఒకే ఒక వంకాయ వేసాను, ఊరికనే సరదాగా అంతే. మరీ ప్లెయిన్గా ఉంటుంది కదా చూడటానికి అన్నట్టు. ఇంకా యాక్చువల్గా మామూలుగా అయితే ఇంకా చాలా వేసుకుంటాము, క్యారెట్ ఇంకా రకరకాలుగా వేసుకోవచ్చు. కానీ ఇంక నేను ఎలాగ కిచిడీలో క్యారెట్ ఇవన్నీ వేసాను కదా అని చెప్పి ఇంక మానేశాను. ఇంకో ఈలోపు బటర్ స్క్వాష్ అయిపోయింది, కానీ కొంచెంసేపు ఉంచాల్సింది, అదే నేను లేట్ చేశాను. ఇంకో ఈలోపు అవన్నీ గింజలు అవి తీసి క్లీన్ చేసుకుంటున్నాను. తీసి పెద్ద పెద్ద క్యూబ్స్ కింద కట్ చేసేసుకుంటున్నాను. ఈ గింజలు అవి చూస్తే అమ్మమ్మ వాళ్ళ ఊరే గుర్తొస్తుంది నాకు. అమ్మమ్మ వాళ్ళ ఊరిలో అమ్మమ్మ నాకు ఇచ్చేదన్నమాట గింజలు. అవన్నీ నేను ఒక రోజంతా ఎండబెట్టుకుని చక్కగా అరుగు మీద కూర్చుని ఒక్కొక్కటి ఒలుచుకుంటూ తినేదాన్ని, మా తాతగారితో కబుర్లు చెప్పుకుంటూను. అదో సరదాగా ఉండేది, ఫన్గా అన్నీ ఒలుచుకుని తినేదాన్ని. ఒక్కొక్కసారి అన్నీ ఒలిచి ఫస్ట్ ఒక బౌల్లో వేసుకుని తినేదాన్ని, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒలుచుకుంటూ తినేదాన్ని, రకరకాలుగా తినేదాన్ని. అదో ఫన్ అంతే. ఆ టైము ఇది మర్చిపోలేము అసలు ఎప్పటికీ. గుమ్మడికాయ ఒలిచిన ప్రతిసారి నాకు ఆ విషయమే గుర్తొస్తుంది అనమాట. అంటే అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే జరిగే ఈ విషయాలన్నీ, అందుకే నేను చెప్తున్నాను. ఒక ఊర్లో గుమ్మడికాయ కొంచెం తక్కువ వాడేవాళ్ళండి. సో అందు గురించి అని నాకు ఆ ఎక్స్పీరియన్స్ లేదు. చేతులు చూసారు ఎంత ఎర్రగా అయిపోయాయో, నాకు అస్సలు అంత గట్టిగా ఉందన్నమాట గుమ్మడికాయ కట్ చేస్తే నా చేతులు అంత ఎర్రగా అయిపోయాయి. ఇంట్లో ఎవరు లేరు, అంటే వెంకట్ లేరు, లేదంటే తన చేత కట్ చేయించేద్దును, లేదంటే ప్రణవ్ ఉన్న ప్రణవ్ చేత కట్ చేయించేద్దును గుమ్మడికాయని. తను లేడు, ఇద్దరు లేరు అనమాట. సో ప్రణవ్ ఏమో హోంవర్క్, అంటే లేరు అంటే వెంకట్ అయితే బయటకు వెళ్ళారు, ప్రణవ్ అయితే హోంవర్క్ చేసుకుంటున్నాడు. నాకు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు, సో అందు గురించి అని వాడిని డిస్టర్బ్ చేయట్లేదు అనమాట. ఇంక ఈ లోపు ఏంటంటే ఇవన్నీ రెడీ చేస్తుంటే వాళ్ళకి ఆ ప్రణవ్ బాబుకి ఆకలేస్తుంది అన్నాడు. సరే ఏం చేయనంటే చీజ్ బ్రెడ్ చేయమని అడిగాడు అనమాట. సరే అని చెప్పి చీజ్ బ్రెడ్ చేస్తానని చెప్పాను. అంతట్లోకి నవ్య ఏమో సలాడ్ లాగా కావాలంది. సరే అని చెప్పి దానికి ఏమో సలాడ్ చేసి ఇస్తానని చెప్పాను. ఇంకా అవి ప్రిపేర్ చేయాలి. ఇంకా పులుసుకైతే రెడీ అయిపోయింది కదా. ఇంకెంతసేపు వంట చేయడం పెద్ద కష్టమేం కాదు. వెజిటేబుల్స్ కట్ చేసేసుకుంటే వంట చాలా చాలా ఈజీ.
అంతే కదా. అలాగే షింక్ కూడా క్లీన్గా ఉందనుకోండి, వంట చేయడం ఇంకా ఈజీ. ఏది అడ్డం పడకుండా ఉంటుంది, నీట్గా కట్ చేసుకోవడానికి, కడుక్కోవడానికి అలా నీట్గా ఫ్రీగా ఉంటుంది కదా. సో మొత్తానికి ఎప్పుడు కూడా వంట స్టార్ట్ చేసే ముందు కిచెన్ క్లీన్గా ఉండాలి అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. పెట్టుకుంటే వంట చాలా ఈజీగా హ్యాపీగా చేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా కూడా వస్తుంది. I'm sure about it. లేదు అంటే ఏదో గజిబిజిగా చేస్తాము, ఏదేదో చేస్తాము, అది అనుకున్నట్టు రాదు. నాకు అలాగే అనిపిస్తుంది మరి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందే అన్ని పనులు చేసుకుని అప్పుడు మనం వంట చేసుకుంటే ఎలా ఉంటుంది. అప్పటికప్పుడు స్టవ్ మీద పెట్టి కంగారు కంగారుగా ఏది వెతుక్కుంటూ అడ్డంగా ఉండి అలా చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడండి. మరి నేను ఒక్కొక్కటి తీస్తున్నాను. శాండ్విచ్ మేకర్ తీసాను ఇప్పుడే. శాండ్విచ్ మేకర్ తీసి పెట్టుకుంటున్నాను. ఇంకో బ్రెడ్ ఒకటి తీసాను. ఇంకా చీజ్ తెచ్చుకోవాలి. ఇంకా చీజ్ బ్రెడ్ చేస్తున్నాను. చాలా ఈజీ అండి చీజ్ బ్రెడ్ చేయడము. ఇదిగో శాండ్విచ్ మేకర్ ఆన్ చేసుకోవడం, అలా చీజ్ పెట్టుకోవడం, బ్రెడ్ పెట్టుకోవడం, మధ్యలో చీజ్ వేసుకోవడం. దాంట్లోకి మనకు ఆరిగానో కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదనుకోండి, నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. అలా అండ్ గార్లిక్ పౌడర్ కూడా వేసుకోవచ్చు ఉంటే. నా దగ్గర గార్లిక్ పౌడర్ ప్రస్తుతం లేదు, అందుకని వేయలేదు. గార్లిక్ పౌడర్ వేస్తాను నేను ఎప్పుడూను. తర్వాత ఆరిగానో వేస్తాను, తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తాను. ఇప్పుడు మాత్రం ఓన్లీ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసాను. నేను కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. సో అంతవరకే చేశాను ఈవేళ. సో అలాగే 2 శాండ్విచ్లు చేస్తాను, సరిపోతుంది. అదే లంచ్కి అనమాట ప్రణవ్కి. ఇంకా నవ్యకి ఇచ్చేసి సలాడ్ చేయాలి. యాక్చువల్గా మామూలుగా అయితే కుకుంబర్ సలాడ్ చేస్తాను. కుకుంబర్ ఒకటి, తర్వాత టమాటో 2 కలిపి చేస్తూ ఉంటాను. ఇప్పుడు మాత్రం టమాటో సలాడ్ మాత్రమే అడిగింది, సరే అని టమాటో సలాడ్ చేస్తాను. ఆ టమాటోస్ కూడా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫామ్ నుంచి పంపించారనమాట. అందుకని చాలా టేస్టీగా ఉన్నాయి, అందుకని వదలట్లేదు నవ్య, చాలా బాగుంది టేస్ట్ అని చెప్పి తింటోంది. నిన్న కూడా అది టమాటో సలాడే తింది నైట్ డిన్నరు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే అడుగుతుంది. మాకైతే ఇంకా ఒకటే ఉంటే సరిపోదు, మా వాళ్ళు రెగ్యులర్గా ఏదో ఒక వంట ఉండాలి. నా దగ్గర ముద్దపప్పు ఉంది. ముద్దపప్పు యాక్చువల్గా నేను నిన్న ఎందుకు వండేసానంటే ముద్దపప్పు ముక్కల పులుసు నిన్న పెడదాం అనుకున్నాను యాక్చువల్గా నేను. అది ఇంకో అలా అలా అయిపోయింది, చేయలేదు నేను. సో అందు గురించి అని ముద్దపప్పు వండాను. దాని కాంబినేషన్ అలాగే తింటాం అనమాట మా ఇంట్లో. ముద్దపప్పు, తీయ పులుసు, ముక్కల పులుసు, అది కాంబినేషను. తర్వాత మజ్జిగ పులుసు, వంకాయ కూర, అలా కాంబినేషన్ అనమాట. సంథింగ్ అలా చేసుకుంటాం మేము. సో నిన్న ఆ ఉద్దేశంతో చేశాను పప్పు, కానీ అది పులుసు పెట్టలేదు నేను, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, తినలేదు ఎవరు కూడా. ఇప్పుడు తీసుకుని ముద్దపప్పులో సాల్ట్ అది యాడ్ చేసుకుని కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని దాన్ని తర్వాత ఈ ముక్కల పులుసు ఏదైతే ఉందో దాంట్లో డిప్ చేసుకుని తినాలన్నమాట. అది మా డిన్నర్, లంచ్ అన్నీ అదే. ఇంక నేను ఒకసారే వంట చేస్తాను ఈవేళ, ఇంకా అన్నీ అదే అనమాట. ఇంకా టమాటోస్ అయితే రౌండ్గా నీట్గా కడిగేసాను. కడిగేసి రౌండ్గా కట్ చేస్తున్నాను అనమాట. ఇలాగా కట్ చేసి దాన్ని సలాడ్ కింద ఇచ్చేస్తాను. ఎలా ఇస్తాను అనేది మీకు చూడండి.
చాలా రోజులైంది నేను టమాటో సూప్ జ్యూస్ తాగి. నాకు చిన్నప్పటి నుంచి టమాటో జ్యూస్ అంటే చాలా చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు ఏం చేసేదానంటే ఇలా పండిపోయిన టమాటాలు ఉంటాయి కదా, అవి నేను ఒక గ్లాసులో వేసుకుని కొంచెం పండిపోయిన టమాటోని చెంచా పెట్టి దాన్ని మ్యాష్ చేసేసేదాన్ని. చేసేసి అందులో షుగర్ వేసుకుని బాగా మ్యాష్ చేసుకుని తినేదాన్ని. అలా ఎన్నిసార్లు తిన్నానో నాకే లెక్కలేదన్నమాట. మా చెల్లి కూడా అలాగే తినేదనుకోండి, కానీ నాకైతే పిచ్చి అనమాట. నేను అనుకుంటున్నాను అప్పుడప్పుడు మళ్ళీ తినాలి అని, తినను, ఏంటో అలా అయిపోతుంది. ఈసారి ఖచ్చితంగా తినాలి టమాటోని అలా వేసుకుని జ్యూస్ చేసుకుని అంత షుగర్ వేసుకుని తినాలి. చాలా చాలా ఇష్టం నాకు. ఇంకొక శాండ్విచ్ కూడా పెట్టేస్తున్నాను. ఒక శాండ్విచ్ అయ్యింది, ఇంకోటి పెడుతున్నాను. నాకు ఈ చీజ్ శాండ్విచ్ కూడా చాలా ఇష్టం యాక్చువల్గా, బాగుంటుంది ఇలా చేసుకుంటే గ్రిల్ లాగా. వెజిటబుల్స్ మొన్న వీడియోలో చూపించాను అనమాట. ఏదైనా కర్రీ మిగిలిపోయినప్పుడు సేమ్ ఇలాగే చక్కగా బ్రెడ్ పెట్టుకోవడం, అందులో కొంచెం చీజ్ వేసుకోవడం, ఆ కర్రీ లెఫ్ట్ ఓవర్ కర్రీ వేసుకోవడం, ఇలాగ క్లోజ్ చేసేసుకుంటే అద్దరిపోతుంది అనమాట. పిల్లలు ఎవరైనా కర్రీస్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మనం ఇలాగ శాండ్విచ్ మేకర్లో పెట్టి వాళ్ళు కర్రీ పెట్టేయవచ్చు. నేను ఇందాక కట్ చేసిన టమాటోస్ ఉన్నాయి కదా, అవి ఇలాగ ప్లేట్లో రౌండ్గా పెడుతున్నాను. పెట్టి ఒక అమెరికన్ గ్రాసరీస్లో ఒక మసాలా లాంటిది ఒకటి కొనుక్కొచ్చిందనమాట నవ్య, ప్రణవ్ ఎవరు ఇద్దరు ఎవరు కొన్నారో గుర్తులేదు, కొన్నారు, I think Pranav అనుకుంటా. అయితే దాన్ని వెజ్ అల్లమని చెప్పింది అనమాట. క్లింట్రో సంథింగ్ మసాలా, అది లైట్, దాంట్లో సాల్ట్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది, కానీ కారం ఉండదు. కానీ ఇంక నేను దీంట్లో కారం అవి ఏమీ యాడ్ చేయలేదు. దాని మీద జల్లుకోవాలన్నమాట. జల్లుకుని తినడమే, అదే సలాడ్. చూసారు కదా, ఇలాంటి డబ్బాలో వస్తుంది, జల్లుకుని తినడమే, చాలా బాగుంటుంది. నేను టేస్ట్ చేశాను, నిన్న తిన్నాను. యాక్చువల్గా నవ్యాకి నిన్న కూడా సేమ్ ఇదే ఇచ్చానమాట. సో మళ్ళీ ఇమ్మని అడిగింది. సో మళ్ళీ ఏముంది టమాటా కట్ చేయడానికి మళ్ళీ దాంట్లో. సో వాళ్ళకి ఈవేళ లంచ్ వెరైటీగా ఇదే అనమాట. అందుకే నేను లంచ్ వెరైటీగా అని చెప్పి పెట్టాను తమ్నేలు. నేనైతే ముక్కల పులుసు కోసం విపరీతంగా వెయిట్ చేస్తున్నాను. చాలా చాలా ఇష్టం నాకు. బెల్లం వేస్తాను, తర్వాత నువ్వు పొడి వేస్తాను, దాంట్లో కూడా ఇంగువ వేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్, అద్దరిపోతుంది అనమాట. నేను వెయిట్ చేస్తున్నాను, ఇది అయిపోగానే ముందు పులుసు పెట్టేయాలి. వీళ్ళిద్దరి పని చూసి అప్పుడు పెడదామని చెప్పి అది ఆపాను అనమాట. యాక్చువల్లీ లేదంటే పులుసు నేను ముందు స్టవ్ మీద పెట్టేసుకుని, మామూలుగా అయితే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు ఆల్రెడీ ముక్కలు కట్ చేస్తాను కదా, ముందు స్టవ్ మీద పులుసు పెట్టేసి ఈ పనులన్నీ చేసుకుంటాను, ఈ లోపు అది అవుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు కాబట్టి నేను అది చేసుకోలేను కదా, ఫస్ట్ వీళ్ళ ప్రిఫరెన్స్ ఇంపార్టెంట్ కదా. సో అందు గురించి అని చెప్పి ఫస్ట్ వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి ముందు వీళ్ళ పని చేస్తున్నాను. ముందు వీళ్ళ పని అయిపోయిన తర్వాత నేను పులుసు స్టవ్ మీద పెట్టుకుంటాను. ఈలోపు ఎలాగ కిచడీ అయిపోతుంది, నేను ఇంకా అదే అనుకున్నాను అనమాట. సరేలే ఈలోపు కిచడీ అయిపోతుంది కదా, కిచడీ తినేద్దాము, పులుసు సాయంత్రం తినచ్చులే అని చెప్పి నేను ముందు వీళ్ళకి ఫుడ్ రెడీ చేస్తున్నాను.
చూసారు కదా కౌంటర్ మీద ఎలా తయారయ్యిందో. మొత్తము ఏదైనా చేస్తుంటే మొత్తం అన్నీ బయటకు వచ్చేస్తాయి. వెజిటేబుల్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అసలు అంటే నాకు కొంచెం కౌంటర్ స్పేస్ చాలా తక్కువ అనమాట. అంతే అంతే ఉంది కౌంటర్ స్పేస్, చాలా తక్కువ. అదే ప్రాబ్లం నాకు కిచెన్లో. సో అందు గురించి నేను కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను అనమాట. మిగిలినంతా బాగానే ఉంటుంది కానీ ఇంట్లో ఇది ఒక్కటే ప్రాబ్లము. కానీ నాకేమో ఐలాండ్ ఇష్టం ఉండదు. ఐలాండ్ పెట్టిస్తానంటారు వెంకట, నాకు అది ఇష్టం ఉండదు. ఎందుకంటే విశాలంగా ఉంటుంది కదా కిచెను, మధ్యలో ఐలాండ్ వచ్చేసింది అనుకోండి, ఇలా అది అడ్డంగా ఉన్నట్టు చిరాగ్గా ఉంటుంది, నాకు ఇష్టం ఉండదు. ఇలా గోడ సైడ్ ఇలా కౌంటర్లాగా ఉంటాయి కదా, అవే ఇష్టం నాకు. సో అది ఇంకా పెట్టే అవకాశం లేదనమాట, ఇక కుదరదు ఇంకా. సో లైట్ తీసుకున్నాను, ఇంకా అవేం చేయించలేదు కిచెన్లో. సరేలేండి, ఇంకా ఎలాగా పిల్లలు పెద్ద అయిపోయారు కదా, ఇంకా వీళ్ళు జాబులు వచ్చిన తర్వాత ఎక్కడ ఉంటారో ఏంటో మనకేం తెలీదు. సో ఇంక నేను వెంకటే కదా, సరిపోతుందిలే కిచెన్ ఇంకా అని చెప్పి పట్టించుకోవట్లేదు నేను. ఇల్లు బాగానే సరిపోతుంది, పెద్దగానే ఉంటుంది. కిచెన్ దగ్గరే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాను నేను. ఇంకో ఇప్పుడు ఫుడ్ ఇవ్వడానికని వెళ్ళాను, హాల్లో ఉన్నారు పిల్లలు, నేను ఇవ్వడానికని వెళ్ళాను అనమాట. ఇచ్చేసి అక్కర్లేనివి కావాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ పట్టుకొచ్చి డస్ట్బిన్లో వేసేవి అన్నీ తెచ్చేస్తున్నాను. నేను ఒక రూల్ పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు కూడాను. మనం ఒక రూమ్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు అందులో నుంచి అక్కర్లేనివి ఏమున్నాయో పట్టుకెళ్ళిపోయి డస్ట్బిన్లో వేసేవి ఏమైనా ఉన్నా, లేకపోతే షింక్లో పెట్టేవి ఏమైనా ఉన్నా పట్టుకెళ్ళిపోవడం, అవి నాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. సో నేను ఎక్కడి నుంచి వేరే రూమ్ నుంచి వేరే రూమ్లోకి వెళ్ళేటప్పుడు ఖాళీగా వెళ్ళను, ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకెళ్తాను అనమాట. తీసుకెళ్ళి అక్కర్లేనివి తీసేస్తూ ఉంటాను. సో దాంతో నాకు కొంచెం పని తగ్గినట్టు ఉంటుంది. అన్నీ అలా వదిలేస్తే మళ్ళీ ఒకేసారి అన్నీ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది, చిరాకు వచ్చేస్తూ ఉంటుంది అనమాట మనకి. పిల్లలు పెట్టేవి పెడతారు, నేను పెట్టేవి పెట్టాలి కదా మరి. ఇంకా ఎక్కడొక్కడ సర్దేసి నేను ఇంక పులుసు పెట్టుకోవడానికి రెడీ అవ్వాలి. కౌంటర్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. చీజ్ తీసాను కదా, చీజ్ అది బయటికి తీసాను కదా, అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. చీజ్ కదా గమనం మర్చిపోతే ప్రాబ్లం అవుతుంది, సో వెంటనే పెట్టేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకోవడమే. ఒకసారి ఇందాక నేను బియ్యము అదే గిన్నెలో కడిగాను అనమాట, బియ్యం పెసరపప్పును. సో అందులో కొంచెం మిగిలింది, అందుకని అది తీసేసాను. మళ్ళీ పులుసు పాడవుతుంది కదా, రైస్ ఉడికిపోతుంది కదా అందులో. సో అది కడిగేసిన గిన్నె కానీ నేను తీసేసాను అనమాట. మళ్ళీ ఇంకొకసారి కడిగేసుకుని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసుకున్నాను. దీంట్లోకి ఫస్ట్ ఏం చేస్తానంటే ఆయిల్ వేసుకోవాలి, తర్వాత ఇంగు వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసాను, తర్వాత ఇంగు వేసుకోవాలి. ఇంక నేను ఇంకేమీ వేయలేదు. మామూలుగా అయితే జీలకర్ర వేస్తాను, ఇంక వేయలేదు. సో వేసేసాను అంతే. ఇంగు వేగిపోయిన తర్వాత ఇంక నేను వెల్లుల్లిపాయ కూడా వేయట్లేదు కదా, ఇంకా తర్వాత ఇమ్మీడియట్గా వెజిటేబుల్స్ వేసేసుకోవడమే. ఇంగు వేగాలంతే. తర్వాత సాల్ట్ యాడ్ చేశాను వెజిటేబుల్స్లో.
కారం వేసుకోవాలి. తర్వాత ఈలోపు ఒక బ్రెడ్ మిగిలిపోయింది కదా, ఆ బ్రెడ్ తీసుకెళ్ళి బయట వేసేద్దామని చెప్పి బయట వేసేస్తున్నాను. అడుగున మనకి బ్రెడ్ కొన్నప్పుడు పైన కింద మిగిలిపోయిన బ్రెడ్ ఉంటుంది కదా, ఆ బ్రెడ్ ఎవరు తినరు అనమాట, అది వేస్ట్ అవుతుంది కదా, తీసుకెళ్ళి బయట వేసేసాను. సో ఇంకా స్టవ్ మీద కుక్కరైతే పెట్టేసాను, ఉడికిపోతూ ఉంటాయి, మనకి ఇంకా పని ఏమీ లేదు. ఈలోపు ఇన్స్టెంట్ పాట్లో కిచిడి అయిపోయిందేమో చూసుకోవడం, తినడం. ఇన్స్టెంట్ పాట్ కూడా అవుతుంది కదా. ఇంకా ప్రణవ్ కూడా ఆకలేస్తుంది అన్నాడు కాబట్టి అది పెట్టేశాను నేను, చీజ్ బ్రెడ్ ఇచ్చేసాను. కానీ వాడు ట్రై చేస్తాడు ఎప్పుడు కూడా నేను ఏం చేసినా. సో ఈ కిచిడి కూడా నేను కొంచెం సేపు అయిన తర్వాత వాడికి కూడా కొంచెం ఇస్తాను. ఆరెంజ్ జ్యూస్ కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాను ప్రణవ్కి, అది పట్టుకెళ్తున్నాను అనమాట. పట్టుకెళ్ళి ఇచ్చేసి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళాలి, అందుకే కెమెరా అలా వదిలేసాను. ఇంకా కిచడీ తినేసి తర్వాత పులుసు అయిపోయిన తర్వాత ఈవినింగ్ తినడమే. అంతేనండి ఈ వేళ వ్లాగు. మళ్ళీ రేపు కలుద్దాం.